ప్యూర్ క్వాలిటీ ఉన్న కలంకారీ కలెక్షన్స్ కావాలన్నా ఆర్గెంజా ఫ్యాబ్రిక్లో, లేకపోతే ఫ్యాన్సీ డోలా సిల్క్, లేకపోతే మనకి వన్ మీటర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ప్రతి ఒక్క శారీస్లో వచ్చి మీకు ఏదైనా న్యూ క్రియేషన్ లేకపోతే కొత్తగా వచ్చి మీకు మన Mansarover Fashion లో ప్యూర్ జార్జెట్ అంటారు కదా, అది స్టార్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తుంది. అది మనకి ఈ శారీ చూడండి, మనకి ఇది వచ్చి మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చి ఉంది. చాలా హెవీ డైమండ్స్ కూడా ఉంటాయి ఆ టైప్లో. ఈ శారీ చూడండి, లైట్ లెవెండర్ కలర్ ఇచ్చారు. మాన్సరోవర్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ లో మీకు స్వాగతం అండి. అందరికి తెలుసు మన Mansarover Fashion Surat లో లొకేటెడ్ ఉంది. అది కూడా మెయిన్ ఫ్యాక్టరీ రేట్ లో మీ ఇంటికి పంపించే కలెక్షన్స్, లో బడ్జెట్ లో కలెక్షన్స్ ఉంటాయి. పర్ఫెక్ట్ క్వాలిటీస్ అండ్ కట్ వచ్చి టోటల్ గా ఉంటాయి. సిఓడి ఆప్షన్ ఉంది, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. భయపడకుండా మన తెలుగు స్టాఫ్ ఉన్నారు, మంచిగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి పొంగల్ సీజన్స్ గురించి చాలా ఫ్యాన్సీ కలెక్షన్స్ వచ్చాయి. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలంకారీ కలెక్షన్స్ కావాలన్నా ఆర్గెంజా ఫ్యాబ్రిక్ లో, లేకపోతే ఫ్యాన్సీ డోలా సిల్క్, లేకపోతే మీకు జకాట్ టైప్ లో కావాలన్నా కానీ ఈ టైప్ లో కలెక్షన్స్ దొరుకుతాయి. ఈ సారీ చూడండి, మనకి వచ్చి ప్యూర్ ఆర్గెంజా సిల్క్ ఉంది. దాంట్లో కూడా మనకి ఈ టైప్ లో కలంకారీ బుట్టి ఇచ్చారు, బుట్టీస్ ఇచ్చారు మధ్య మధ్యలో. మనకి ఈ శారీ ఇంకా లెంత్ గురించి మాట్లాడాలి అండ్ కాంట్రాస్ట్ గురించి మాట్లాడాలంటే హైలైట్ గా కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క శారీస్ లెంత్ వచ్చి సిక్స్ థర్టీ, బ్లౌజ్ వచ్చి మనకి వన్ మీటర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ప్రతి ఒక్క శారీస్ లో వచ్చి మీకు ఏదైనా న్యూ క్రియేషన్ లేకపోతే కొత్తగా వచ్చి మీకు మన Mansarover Fashion లో చూడ్డానికి అయితే దొరుకుతుంది. ఈ శారీ చూడండి, మనకి ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు. అది కూడా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు, మధ్య మధ్యలో ఫ్లవర్స్, అది కూడా American touch up, American diamond touch up ఇచ్చారు హైలైట్ గా. ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి ఇదే టైప్ లో వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి ఉంటది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్, అది కూడా వచ్చి ప్యూర్ జార్జెట్ అంటారు కదా, అది స్టార్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ లో నడుస్తుంది. అది మనకి ఈ శారీ చూడండి, మనకి ఇది వచ్చి మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చి ఉంది. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. అది కూడా కట్ వర్క్ కట్ వర్క్ వచ్చి మనకి బోర్డర్ ఈ టైప్ లో ఇచ్చారు. దాంట్లో కూడా మనకి ఎంబ్రాయిడింగ్ బుట్టీస్ ఇచ్చారు చిన్న చిన్న. ఇంకా మధ్య మధ్యలో వచ్చి ఏదైతే టచ్ అప్ ఉందో అది వచ్చి మనకి ఆ సిరోస్కి తోటి వచ్చింది. సిరోస్కిలో కూడా మనకి చాలా హెవీ డైమండ్స్ కూడా ఉంటాయి ఆ టైప్ లో. ఈ సారీ చూడండి, లైట్ లెవెండర్ కలర్ ఇచ్చారు. దాంట్లో దాంట్లోనే చిన్న చిన్న బుట్టీస్ మనకి ఈ టైప్ లో హైలైట్ గా. మన అందరికి తెలుసు మన Mansarover Fashion లో ఎప్పుడు మీరు శారీ తీసుకున్నా కానీ మన బార్కోడ్ సిస్టమ్ అనేది కంపల్సరీ ఈ టైప్ లో ఉంటది. ప్రతి ఒక్కటి వచ్చి కేటలాగ్ నేమ్ తో సహా, కట్టుతో సహా, ఇంకోటి వచ్చి బ్రాండ్ నేమ్ తోటి మీకు కంపల్సరీ ఉంటది. ఇంకా శారీస్ గురించి మాట్లాడాలంటే అన్ని ఒకటిని మించి ఒకటి కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion లో అయితే దొరుకుతుంటాయి. ఈ శారీ చూడండి, మనకి డార్క్ కలర్ లో ఇచ్చారు ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి. అది కూడా మనకి మధ్య మధ్యలో లైనింగ్స్ వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు సూపర్ గా హైలైట్ లుక్ తోటి.
ఇవన్నీ కలెక్షన్స్ కావాలి, స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇవి కాదు వీటికంటే ఇంకా printed saris, dola silk, organza silk, మీకు ప్రతి ఒక్క క్వాలిటీలో కలెక్షన్స్ కావాలంటే మన Mansarovar Fashion compulsory connect కండి. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. టెన్ థౌజండ్ నుంచి కూడా మాల్ తీసుకోవచ్చు. మళ్ళీ సరికొత్త డిజైన్స్ కావాలి, మీ షాప్ని గ్రోత్ చేసుకోవాలంటే ఇలాంటి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అస్సలుగా మిస్ కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.